హలో నమస్తే అండి, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు, ఏం పేరు?
హలో హలో నా పేరు రాజయ్య, కామారెడ్డి జిల్లా లింగంపేట మండల్, గ్రామం పోతాయిపల్లి.
ఓకే, చెప్పండి లింగయ్య గారు, Rythu Bandhu పడిందా?
Rythu Bandhu పడలేదు. కాపు లోన్ తెచ్చుకోమంటే ఇప్పుడు కాపు లోన్ కోసం పోతే ఇది అసైన్మెంట్ భూమి అని పైసలు ఇస్తలేరు బ్యాంకుల. మూడు దగ్గర ఇస్తామంటే ఇప్పుడు ఇప్పుడు రేవంత్ రెడ్డి ఎక్కిన వద్దుగా ఇస్తలేడు ఇయ్య అంటారు.
మీకు మీకు ఎన్ని ఎకరాలు ఉందండి పొలం? ఎంత ఉంటుంది?
రెండు ఎకరాలు ఏడు గుంటలు ఉంది సార్.
ఓకే ఓకే, మరి మీకు పడిందా?
పడలేదు సార్.
మీ చుట్టుపక్కల ఎవరికైనా అంటే ఎకరం లోపు ఎకరన్నర లోపు ఉన్న వాళ్ళకి పడ్డదా? పడ్డట్టు గుర్తించిరా మీరు?
పంతొమ్మిది గుంటలు ఒక ఇరవై రెండు గుంటలు పడ్డదట. ఒక ఎనిమిది మంది అన్నారు. పంతొమ్మిది గుంటలు లోపల పడ్డది అన్నారు. ఒక్కొక్కరికైతే ఐదు రూపాయలు పడ్డదట. ఆరు గుంటలు ఉందట, ఐదు ఐదు రూపాయలు పడ్డాయి, ఆరు రూపాయలు పడ్డాయట. ఇక నేను నిన్న నుంచి లైవ్ లో చేస్తున్న ఫోన్ కానీ లేపుతలే నువ్వు.
అంటే ఇక వరుసగా ఫోన్లు వస్తున్నాయి కదా, రోజుకు ఒక సబ్జెక్ట్ తీసుకుంటున్నాం, ప్రతిరోజు Rythu Bandhu గురించే చెప్పలేం కదా.
సార్ నమ్మిచ్చి చెప్తాను కొట్టుకున్నట్టు అయిపోయింది. నమ్మిచ్చి మా మార్క్ కోసానికి చూస్తే నమ్మిచ్చి చెప్తాను కొట్టుకున్నట్టు అయిపోయింది.
తినకంచంలో మను పోసుకున్నట్టుంది.
ఇక మా
ఈ ప్రభుత్వానికి ఏం చెప్పదలుచుకున్నారు మరి?
ఏ మర్రా ఈ కేసీఆర్ ఎక్కుంటే నయమండి. ఈడు ఏమో మాకు ఏం చేస్తాడో, రైతులను వస్తాడా మరి మోస్తాడా అంత మొత్తం నిన్న ముంచేటట్టుండు. ఆ మంచి అన్నం పెట్టిన అన్నం పెట్టిన ఎలగొట్టుకొని ఈడు
సున్నం పెట్టుకున్నట్టు అయింది. Okay okay.
అన్నంలో మనం పోసి తొందరలు కచ్చుకున్నాం. మంచిగా అన్నం పెట్టి నిడిచిపెట్టి అన్నంలో మనం పోసి తెచ్చుకున్నాం. మా ఎల్లారెడ్డి నియోజకవర్గంకు ఎమ్మెల్యేలు వాళ్ళు మంచి చేయలేరు కానీ కేసీఆర్ మంచిగా చేసిండు. ఎమ్మెల్యేలు కూడా మంచిగా చేయలేరు ఎప్పుడు. కేసీఆర్ మంచి కేసీఆర్ చూసే నేను మస్తు నేను నా జిల్లా నేను ఎప్పుడైనా టిఆర్ఎస్ చేసినా ఇప్పుడు కూడా టిఆర్ఎస్ చేసినా కానీ ఈడు బాధ పెడుతుండు. ఇప్పుడు మన
లైవ్ లైవ్లో ఉన్నాం లైవ్లో ఉన్నాం కొంచెం బూతులు కంట్రోల్ చేసుకోండి. మీ ఆవేదన మీ ఆక్రోశం అర్థమవుతుంది.
ఆయాసం వస్తుంది సారు. ఎట్లా అంటే ఆయాసం అంటే బాగా వస్తుంది. రైతులకు పెట్టుబడి మరి నాట్లు వరి నాట్లు వేస్తున్నాము, ఇప్పుడు పైసలు లేవు. మరి అసైన్మెంట్ ల్యాండ్ కాపులో నన్ను ఇస్తాడేమంటే ఈ పదేళ్ళ కొలు ఇచ్చిర్రు, ఇప్పుడు బంద్ పెట్టిన వైఎస్ ఉన్నప్పటి నుంచి ఇచ్చిండు. ఇప్పుడు మొత్తం నిన్న పాస్బుక్ టైటిల్ అన్ని ఇచ్చేసిండు.
ఓకే ఓకే ఓకే
మా వాళ్ళు మాకు కేసీఆర్ ఇక్కడ వచ్చి ఎల్లారెడ్డి నియోజకవర్గం చూడలేడు, చూడక వీళ్ళు ఎమ్మెల్యేలు మంచిగా చేయలేరు. అప్పుడు వీళ్ళు చేస్తారా ఏం చేస్తారా?
okay okay thank you thank you very much అండి.
సరే సార్.
వింటున్నారా రేవంత్ రెడ్డి గారు, చాలా చోట్ల ఐదు రూపాయలు పదమూడు రూపాయలు ఇట్లా పడుతున్నాయంట.
ఐదు రూపాయలు ఆరు రూపాయలు వచ్చినాయి సార్ మా ఊరికి. ఒక్కొక్క ఆరు గుంటలు ఏడు గుంటలు ఉందట, వచ్చినాయట. గుంటకు గుంటకు నూట ఇరవై ఐదు కాడికి వచ్చేది, ఆరు రూపాయలు వచ్చినాయట.
ఓకే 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 okay okay thank you thank you అండి.
సరే sir, thanks sir.
ఇంత కామెడీగా తయారు చేసిన రైతు బంధును. ఇక ఇక్కడ చూడండి, చెప్పంగా చూడ విన విననోడికి షడంగా చూడాలని రైతులు వాళ్ళని వాళ్ళనే తిట్టుకుంటున్నారు పాపం. ఇంత దిక్కుమాల స్థితికి తెలంగాణ రైతాంగాన్ని. హలో, నమస్తే అండి, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
హలో అన్న, అది మేము ఉండే హైదరాబాదే కానీ మాది వరంగల్ అన్న ప్రాపరు.
ఓకే,
ఇది మీరు Rythu Bandhu ఇంకా మాకు ఐదు ఎకరాల దాకా ఉందండి, అసలు రానే రాలేదు. సరే వాళ్ళు నెక్స్ట్ సంక్రాంతి తర్వాత ఇస్తా అని అన్నారు అంటున్నారు. కానీ ఇక్కడ నాకు డౌట్ ఏంటంటే సార్, ఇప్పుడు వీళ్ళు Rythu Bandhu ఒక లిమిట్ పెట్టాలి అని అంటున్నారు కదా, పది ఎకరాలు ఐదు ఎకరాలు అని.
సీలింగ్, అవును.
కానీ వీళ్ళు ముందు చెప్పాలి కదా అన్న. ఇప్పుడు ఒకప్పుడు ఉమ్మడి కుటుంబం ఉంటది, ఉమ్మడి కుటుంబంలో స్టిల్ ఇంకా కొంతమంది పేరెంట్స్ పేరు మీద ఉంటది. సో ఇప్పుడు ఆ ఉమ్మడి కుటుంబంలో ముగ్గురు కొడుకులు ఇద్దరు కొడుకులు ఉంటే వాళ్ళ పెళ్లిళ్ళు అయినాయి. ఇప్పుడు ఎట్లా ఇస్తాడు? పది ఎకరాలు ఉంటది వాళ్ళ పేరెంట్స్ పేరు మీద.
అవును.
వీడు వీళ్ళు ముందు చెప్తేనే కదా వీడు మార్చుకుంటాడు కొడుకుల పేరు మీద. ఇప్పుడు అట్లాంటి వాళ్ళు ఇప్పుడు వాళ్ళకి ఏమైతే ఇప్పుడు ఏం చెప్పకుండా ఉంటే తీరా టైంకు Rythu Bandhu చేస్తామంటే పది ఎకరాలు ఉన్నాయి కాబట్టి మేము ఇవ్వము ఐదు ఎకరాలు అని అంటే వాళ్ళ పరిస్థితి ఏంది? వాడు ఉమ్మడి కుటుంబం వాడు కదా, వాడు వాడు మూడు కుటుంబాలు ఉన్నాయి ఉమ్మడి కుటుంబం అంటే. మరి ఇట్లా ఏదో ఒకటి చెప్తే కదా వాళ్ళు ఏదన్నా మళ్ళీ వాళ్ళ కొడుకుల పేరు మీద ఎక్కించుకోవడమో ఏదో చేసుకుంటాడు కదా వాడు. అన్న అన్నెసెసరీగా ఐదు ఎకరాలు కూడా లాస్ అయిపోతాడు కదా.
అవునవును.
వీళ్ళు ఏం చెప్పకుండా ఏంటిది అంటే వీళ్ళు ఇట్లా మేనేజ్ చేసేస్తే డబ్బులన్నీ అట్లా Rythu Bandhu తక్కువ చేద్దామన్నట్టుగా చూస్తున్నట్టు అనిపిస్తుంది.
ఓకే ఓకే. ఈ టైంపాస్కు కారణం ఏంటంటారు, మీరు ఏమనుకుంటున్నారు అసలు?
ఇంకోటి కౌలు రైతు రైతు సార్
ఈ టైంపాస్కు కారణం ఏమనుకుంటున్నారు?
ఇట్లాంటి అన్ని జరపాలని ఇట్లాంటి అన్ని ఏం చెప్పకుండా చేయకుండా ఇట్లాంటి అన్ని చేసేసి ఏదో చేద్దాం చేద్దామని చెప్పి కాలయాపన చేసి ఎంపీ ఎలక్షన్ వరకు ఇట్లా చేద్దామని అనుకుంటున్నట్టు అనిపిస్తుంది. ఇది ఇచ్చేవారికి ఇవన్నీ ఎందుకు సార్? మా అంటే ఇప్పుడు టెన్ ఎకరాస్ లోపల ninety five percent ten acres లోపలనే ఉన్నారని అంటున్నారు. ఇయ్యాలనుకుంటాడు ఎట్లా ఇవ్వచ్చు? ఇవన్నీ కథలు ఎందుకు సార్? ఇప్పుడు కౌలు రైతు రైతు ఎక్కడన్నా కౌలు రైతుకు పట్టా పాస్బుక్ చెప్తాడా సార్? అసలు చెప్పనే చెప్పాడు.
అవును.
ఇప్పుడు అల్టిమేట్ గా అది రైతు ఎవరికి ఒక్కరికే పోతుంది, అయితే రైతు కన్నా పోతుంది, కౌలు రైతు కన్నా పోతుంది. ఇక వాడు అదే మన సేమ్ అవే పైసలు ఇవ్వాలి, రైతుకైనా ఇవ్వాలి, కౌలు రైతుకైనా ఇవ్వాలి.
అవును.
ఫస్ట్ పట్టా పాస్బుక్ నెంబర్ కౌలు రైతుకు చెప్పాడు, వాడు భయపడతాడు ఫస్ట్. నువ్వు చెప్పనంటేనే మనకు భూమి ఇస్తారా అంటాడు, వాడు అసలు భూమి కూడా ఇయ్యడు.
అవును. అవును.
ఇక వాడు అది ఇంకా నేను ఏదో ఒకటి చేసుకుంటారా బాబు, నాకు Rythu Bandhu పైసలు రాకుండా మంచిగా ఇంత చేసుకుని బతకాలని వాడు కౌలు రైతు ఆలోచిస్తాడు.
ఏం లేదు, ఉన్న నాలుగేకు మందేస్తే కొండ నాలుగే ఊడిపోయినట్టు అయింది ఇప్పుడు.
అల్టిమేట్ గా గవే పైసలు గవే రైతులకు గవే అరవై తొమ్మిది లక్షల కుటుంబాలకే ఇవ్వాలి.
అవును.
ఇదంతా చేయడం అంతా కాలయాపన, అంతా అన్నెసెసరీ థింగ్స్ అన్ని ఇవన్నీ. ఇవన్నీ ఎట్లా అంటే జనాలను ఇబ్బంది పెట్టారు. కాకపోతే ఎందుకు సార్ నేను బీఆర్ఎస్ పార్టీకి ఏంటంటే కొంచెం యూత్ అనేది దూరం అయిపోయింది. వాళ్ళు యూత్ ఏంటంటే పేరెంట్స్ కి ఇప్పుడు యాభై వాళ్ళకు నలభై ఏళ్ళ వాళ్ళకు వాళ్ళకి తెలుస్తుంది ఏంటంటే కాంగ్రెస్ పాలన అనేది తెలుసు వాళ్ళకి, ఎందుకంటే వాళ్ళు అనుభవించారు ఎట్లా ఉంటది అని.
ఓకే.
కానీ యూత్ కి తెలియదు. ఇప్పుడు ఏంటంటే మనకు తెలంగాణ వచ్చింది రెండు వేల పద్నాలుగు ఆ టైంలో వచ్చినప్పుడు, ఇప్పుడు వాళ్ళు ఇరవై ఏళ్ళలో ఉంటారు, వాళ్ళకి తెలియదు కాంగ్రెస్ పాలన అంటే ఏంటిది ఏందనేది వాళ్ళకి తెలియదు.
అవును.
ఈ సోషల్ మీడియా వలన ఏమైతుందంటే మార్పు రావాలని ఎడిక్ట్ అయిపోయి వాళ్ళు వాళ్ళకి తెలియక ఏంటంటే సోషల్ మీడియా వలన యూత్ అడిక్ట్ అయ్యి యూత్ అంతా కాంగ్రెస్ చేయడం, ఆ ఇంట్లో వాళ్ళని కూడా ప్రేరేపించడం అనేది జరిగిపోయింది. అది అట్లా కూడా కొంచెం ఇంపాక్ట్ అనేది ఆ పార్టీ మీద పడిపోయింది.
అదే అదే.
ఎవరు చేస్తారు సార్ రైతు బీమా, Rythu Bandhu, కళ్యాణ లక్ష్మి, కేసీఆర్ కిట్, కొన్ని స్కీమ్స్ ఫెయిల్ అయినాయి. దానికి కాదు దళిత మంది ఏంటంటే కొంతమందికి వచ్చి కొంతమందికి రాలేదు, కానీ ఎంటైర్ గా సిస్టమే ఫెయిల్ అయినట్టుగా చెప్పేసి ఒక దుష్ప్రచారం అనేది చేసేసారు వాళ్ళు.
Okay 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 thank you thank you very much అండి, చాలా వ్యాలిడ్ పాయింట్స్ చెప్పారు.
so అందుకే మళ్ళీ మనం కోరుకో అదే కానీ ఇప్పుడు అది ఏంటంటే కొంచెం మనం భరించాలి తప్పనిసరి, ఏం చేయలేం మనం ఇక.
ఇంకంతే, ఈ ఐదేళ్ళు భరించాల్సిందే.
అదే భరించాలి ఏమన్నా. కానీ ఈ ఎంపీ ఎలక్షన్స్ లో ఏమన్నా వాళ్ళకి ఏమన్నా ఛాన్స్ ఇస్తే ఏంటంటే కొంచెం అడగడానికన్నా వాళ్ళు కొంచెం రియలైజ్ అవుతారు కాంగ్రెస్ వాళ్ళు, అరే మేము తప్పు చేసినాము ఖచ్చితంగా కరెక్ట్ గా ఇవ్వాల్సింది ఉండే, అందుకే ఎంపీ సీట్స్ తక్కువ వచ్చినా అదన్నా వాళ్ళకి రియలైజ్ కావాలి. ఎందుకంటే బీఆర్ఎస్ కొన్ని సీట్స్ గెలిస్తే వాళ్ళు రియలైజ్ అవుతారు, ఆ రియలైజ్ తోటన్నా కొన్ని పనులన్నా చేస్తారా ఏమో చూడాలి. మరి జనాలు ఏ టైం అయినా ఆలోచిస్తే మరి ఓట్స్ ఏమైనా ఎట్లా చేసినాం, తప్పు చేసినామా చేయలేదు ఆలోచించుకొని ఓటు వేస్తారా మరి ఏంటంటే చూడాలి సార్ ఎంపీ ఎలక్షన్స్ లో.
అదే అదే ఓకే అండి, okay, thank you thank you very much.
Okay, thank you.
So ఇది మిత్రులారా, రైతుల ఆవేదన మామూలుగా లేదు. ఖమ్మం, నల్గొండ, మహబూబ్నగర్ రైతులు, యువకులు డబ్బుకు మందుకు ఆశలకు పోయి తినే నోట్లో మట్టి కొట్టుకున్నారు. కామెంట్లు కూడా చాలా ఘోరంగా పెడుతున్నారు. ఇంత ఆవేదన, ఇంత ఆక్రోశం వ్యక్తమవుతుంది జస్ట్ ఈ నెల రోజుల్లోనే. ఏమన్నా అంటే మమ్మ మేమేమన్నా అంటే ఈ ప్రభుత్వానికి వ్యతిరేక వార్తలు రాస్తుంటే ఇగో ఇట్లా బెదిరేవాటిరి. మీకు ఆప్షన్ లేదు మిస్టర్ రేవంత్ రెడ్డి గుంపు మేస్త్రి గారు, ఎందుకంటే ఆల్రెడీ టేక్ ఆఫ్ అయిన రాష్ట్రం, సంక్షేమం, అభివృద్ధి అన్నీ అంటే బ్యాలెన్స్డ్గా నడుస్తున్న రాష్ట్రాన్ని నిప్పుల్లో దోసినట్టు అయింది. ఇప్పుడు ఇంక మీకు ఆప్షన్ లేదు, ఛాన్స్ కూడా లేదు, ఈవెన్ అంటే సమర్థించుకుందామన్న అవకాశం కూడా లేదు. ఈ దిక్కుమాలిన జోలంతా చెప్పకుండా మీరు ఇస్తామన్న హామీలు గతంలో మరిచెన్నారెడ్డి అను అనేటోడంట నోటి నుంచి, అంటే ముఖ్యమంత్రి నోటి నుంచి వచ్చే మాట జీవోతో సమానమని. నువ్వు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏం మాట్లాడినావో, ఏం చేస్తున్నావో, ఏం జరుగుతున్నదో కొంచెం రివైజ్ చేసుకునే ప్రయత్నం చెయ్యి. ఊరికే అంటే ఈ తాటాకు సప్పులకు వీటికి భయపడేది లేదు. రోజుకు ఒక అంశం మీద ప్రజావాణిని మేము కండక్ట్ చేస్తాం. రేపు విద్యార్థులకు సంబంధించి మెగా డిఎస్సి వేయలేదు, ఫస్ట్ క్యాబినెట్ మీటింగ్లోనే దాని మీద డిస్కస్ చేసి మెగా డిఎస్సి వేస్తాం, నోటిఫికేషన్లు వేస్తాం, అది ఇది అని చెప్పారు కదా. రేపు యువత కోణంలో ప్రజావాణి ఉంటుంది. దయచేసి ఈ ప్రజావాణిని అంటే మీ ఆవేదన మాకు అర్థమవుతుంది, కానీ కొంచెం సంయమనం పాటించండి. ఎంచుకున్న సబ్జెక్టు పరిధిలోనే మాట్లాడితే, అంటే కొంచెం అక్యురేట్గా మాట్లాడితే ఈ ప్రభుత్వానికి కూడా కొంచెం సోయి వస్తుంది. సోయి రావాలన్న ఉద్దేశంతోన ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దయచేసి ఇది గమనించి కొంచెం వ్యాలిడ్ పాయింట్లు తీసుకొని ఫోన్ చేయాల్సిందిగా అభ్యర్థిస్తున్నాం. ఇక చూద్దాం రాబోయే రోజుల్లో ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది. ఇప్పుడు ఎట్లాగో ఈరోజు ఎమ్మెల్సీ ఎన్నికల నోటిఫికేషన్ వచ్చింది, ఇక దాన్ని సాకు చూపిస్తారేమో. గతంలో ఇదే బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ఆల్రెడీ ఆన్గోయింగ్ పథకం కదా, దాన్ని ఆపనికే ఎలక్షన్ కోడ్ ఎందుకు అడ్డం వస్తుంది అని చెప్పి చాలా విషయాలు మాట్లాడిండ్రు. ఇప్పుడు ఎవరన్నా ఇట్లా ఇట్లా మాట్లాడితే ఇక ఎట్లాగో కాంగ్రెస్లో ఊరూలా ఓటేపించిన జనాలు ఉంటారు కదా, కార్యకర్తలు, మెయిన్ మెయిన్ లీడర్స్, అలా లాగుల తొండలు ఇడ్చుకోటండి. ఓపెన్గా స్టేట్మెంట్ ఇస్తున్నాం, ఎవరైతే ఓటేపి ఎన్నికే ఏపీ ఏపీ ఇల్లు తిరిగిండో వాళ్ళని గల్లవాటి నిలదీయండి. ఇంకా అయిపోయింది, నెల రోజుల్లోనే ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది అనేది ఒక క్లారిటీ వచ్చేసింది. ఇవన్నీ తూతుంబర్ శాస్త్రాలు, కాళేశ్వరం మీద విజిలెన్స్ దాడులని, శ్వేతపత్రాలని, ఇదంతా జస్ట్ టైంపాస్ వ్యవహారం. గుర్తుపెట్టుకోండి, భారతదేశ చరిత్రలో ఏ ఫైనాన్షియల్ అఫెన్స్ అయినా, ఏ ఆర్థిక కుంభకోణం అయినా తేలడానికి కొన్ని ఏళ్ళు పట్టింది. ఫర్ ఎగ్జాంపుల్, బీహార్ మాజీ ముఖ్యమంత్రి లాలూ ప్రసాద్ యాదవ్ని అరెస్ట్ చేసి బొక్కలేయడానికి ఇంచుమించు ముప్పై ఏళ్ళు టైం పట్టింది. తొంభై రెండులో వెలుగు చూసిన గడ్డి స్కామ్లో మొన్న మొన్న ఆయన జైలుకి వెళ్ళిండు. సో ఈ అంటే అవినీతిని కక్కించడం తప్పు లేదు, దాన్ని తెలంగాణ ప్రజలుగా తెలంగాణ కోణంలో ఆహ్వానిద్దాం. కానీ అది ప్యారలల్గా జరగాల్సిన ఒక అంశం. కానీ దాన్ని అడ్డం పెట్టుకొని టైం పాస్ చేస్తామంటే తెలంగాణ సమాజం ఎట్టి పరిస్థితుల్లో ఊరుకునే ప్రసక్తి లేదు. రైతాంగం, యువత మళ్ళొకసారి తిరగబడే అవకాశం ఉంటుంది. ఈరోజు మీరు చూస్తున్నారు ఉస్మానియా రగిలిపోతున్నది. ఏ విద్యార్థులైతే మీకు ఓటేసి గెలిపించిర్రో, ఏ విద్యార్థులైతే తిరగబడి గత ప్రభుత్వానికి వాత పెట్టినరో అదే విద్యార్థి లోకం ఈరోజు రోడ్ల మీదకి వస్తుంది. ఇక దీని నుంచి కనుక మీరు ఇంకా తప్పించుకునే ప్రయత్నాలు చేసి గత ప్రభుత్వం మీద బ్లేమ్ గేమ్ మొదలుపెట్టి ఇవన్నీ చేస్తామంటే మాలాంటి News Line Telugu, Telanganam paper ఎట్లాగూ ఉండనే ఉన్నాయి, మాకు కూడా వాయిస్ ఉంది. మీ బట్టలిపి బజార్ నిలబెట్టే కార్యక్రమం ప్రతిరోజు, ప్రతి గంట, ప్రతి నిమిషం చేస్తూనే ఉంటాం. ఈ కుంటి సాకులు చెప్పకండి దయచేసి. కొత్తగా ఏర్పడ్డ ప్రభుత్వం, కొత్తగా ఏర్పడ్డ కుటుంబానికి కొంచెం టైం పడుతుంది కుదురుకొని ఈ లొటపీస్ ముచ్చట చెప్పకండి. ఎందుకంటే తెలంగాణకు ఆదాయం వస్తూనే ఉంది. ఎట్లాగో ఈ లిక్కరు, బెల్ట్ షాపులు మీరు ఇవన్నీ బంద్ చేసే ఉద్దేశం మీకు లేదని కూడా అర్థమవుతున్నది. జస్ట్ ఇదంతా షో ఆఫ్, బయట జరిగే వ్యవహారాల్ని మేము ఎండగడడానికి రెడీగా ఉన్నాం. సో ఇది మిత్రులారా, రేపు మరో టాపిక్తో మేబీ విద్యార్థులకు సంబంధించిన ఈ నోటిఫికేషన్ల మీద రేపు టాపిక్ తీసుకునే అవకాశం ఉంది. దీన్ని డిస్కస్ చేసి రేపు మోస్ట్లీ పదకొండు గంటల కల్లా మీకు అప్డేట్ చేస్తాం. తర్వాత మళ్ళొకసారి రిక్వెస్ట్ చేస్తున్నాం, దయచేసి తీసుకున్న టాపిక్ అంటే ఈ ప్రజావాణిని కొంచెం పారదర్శకంగా ఈ ప్రభుత్వానికి బుద్ధొచ్చేలాగా ఈ రాష్ట్ర ప్రజల దృష్టికి ఈ ప్రభుత్వం చేస్తున్న దుర్మార్గాలను తీసుకెళ్లే ఉద్దేశంతో చేస్తున్న ఒక గొప్ప కార్యక్రమంగా మేము భావిస్తున్నాం. కాబట్టి దయచేసి ఆ పరిధి దాటకుండా మాట్లాడాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you, thank you very much watching for News Line Telugu. నేను మీ K V R signing off. Thank you.